Telangana వ్యాప్తంగా ఈరోజైతే రైతులు ఒక పండగ జరుపుకున్నారు. congress కార్యకర్తలు కానీ congress నాయకులు కానీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఒక రకం ఉత్సాహంలో ఊగిపోయారు. అయితే ఈరోజు ఒకేసారి రైతులకు లక్ష రూపాయల రుణాన్ని మొదటి మొదటి విడతలో భాగంగా కూడా ప్రభుత్వం రద్దు చేయటం జరిగింది. దీనికి ఈరోజు జరిగిన కార్యక్రమంలో, సాయంత్రం జరిగిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఏడు వేల కోట్ల రూపాయలు నిధులనైతే revanth reddy ప్రభుత్వం విడుదల చేసింది. దీనివల్ల మొదటి విడతగా పదకొండు లక్షల యాభై వేల మంది రైతులైతే దీన్ని లబ్ధి పొందారు. తరువాత రెండో విడత, మూడో విడత, దీనికి మొత్తం కూడా మూడు విడతలుగా ఈ రుణమాఫీని అమలు చేస్తున్నారు. దీనికి డెడ్ లైన్ ఆగస్టు పదిహేనవ తారీఖు లోపల మూడు విడతలు, అంటే ఇంకో రెండు విడతలు ఉంది. ఇప్పుడు మొదటి విడతలో లక్ష రూపాయల ఏకమొత్తంలో లక్ష రూపాయల దాకా ఉన్న రుణం అంతా పూర్తిగా మాఫీ అయింది. తరువాత లక్షన్నర దాకా, తరువాత లక్షన్నర నుంచి రెండు లక్షల దాకా. ఇది దీనికి రెండో విడతలో లక్ష యాభై వేల వరకు ఉన్న రుణాలు అయితే మాఫీ చేస్తారు. దానికి దాదాపు యా ఎనిమిది వేల కోట్లు. తరువాత మూడో విడతలో రెండు లక్షల వరకు ఉన్న రుణాలను అయితే మాఫీ చేస్తారు. దానికి పదిహేను వేల కోట్లు ఖర్చు అవుతుందని అయితే అంచనా వేశారు. మొదటి విడత అయిపోయింది కాబట్టి ఇక్కడ మొత్తం కూడా ఈరోజు మొత్తం కూడా పండుగ వాతావరణంలో రైతు వేదికల దగ్గర కానీ వేదికల దగ్గర కానీ రైతులు, congress నాయకులు, కార్యకర్తలు అంతా కూడా ఒక పండుగ వాతావరణంలో ఇది ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నారు. ముఖ్యమంత్రి revanth reddy, ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రి, మిగిలిన మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరావు వీళ్ళంతా కూడా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళంతా కూడా పూర్తి స్థాయిలో సచివాలయం నుంచి రైతులతో నేరుగా మాట్లాడటం, దీన్ని మొత్తం ఒక పండుగ వాతావరణంలో అయితే ఈ కార్యక్రమం జరిగింది. ఇదంతా కూడా ఒక్క ఇచ్చిన మాటని నిలబెట్టుకోవటంలో భాగంగా congress ప్రభుత్వం చేసింది, నిలబెట్టుకుంది అనేది అయితే ఘంటాపరంగా రేవంత్ ముఖ్యమంత్రి revanth reddy చెప్పడం జరిగింది. ఈ హామీ ఇచ్చిన rahul గాంధీని కూడా మళ్ళీ ఒకసారి పిలిచి వరంగల్ వేదికగా మొత్తం కూడా భారీ బహిరంగ సభని ఐదు లక్షల మంది రైతులతో ఏర్పాటు చేస్తాము అని కూడా revanth reddy చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే కాంగ్ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలకు ఇదొక బూస్ట్ లాగా congress పార్టీకి పనిచేస్తుంది. ఆ తరువాత మొత్తం కూడా congress పార్టీని రాష్ట్రంలో ఇంకా పటిష్టం చేసుకోవటానికైతే ఇది రైతు వారి ప్రభుత్వము, రైతు పక్షపాతి ప్రభుత్వం అని చెప్పుకోవటానికి కూడా ఇది మొత్తం కూడా ఈ కార్యక్రమం అయితే రుణమాఫీ అనేది పెద్ద ఎసెట్గా congress కి మిగులుతుంది. అందుకే దీ ఉత్సాహాన్ని పోకుండా ఈ మొత్తం మూడు విడతల కార్యక్రమాన్ని ఆగస్టు పదిహేను లోపల పూర్తి చేసి తర్వాత ఈ మొత్తం కూడా విజయోత్సవాలు జరుపుకోవాలి అనే దాంతో congress ఉంది. దీన్ని మొత్తం కూడా ఈ ఎఫెక్ట్ స్థానిక సంస్థల ఎన్నికల మీద బాగా పనిచేసేస్తే ఉంది. కాబట్టి ఇక్కడ విపక్షాలు brs ప్రభుత్వం రుణమాఫీ ప్రకటించిన గతంలో దాన్ని సరిగ్గా అమలు చేయలేదనేది కూడా revanth reddy విమర్శించడం జరిగింది. అయితే ఇదంతా కూడా మొత్తం మాయమాటలు చెప్తున్నారు. అప్పుడు మేము రుణమాఫీ చేశాము, అప్పుడు లబ్ధి పొందిన వాళ్ళకన్నా కూడా సగానికి తగ్గించి రైతులని మభ్యపెట్టింది revanth reddy ప్రభుత్వం అనేది అయితే కేటీఆర్ విమర్శలు చేయడం జరిగింది. అదీ కాక రైతు బంధు అంటే జూన్లో విడుదల చేయాల్సిన రైతు బంధు నిధుల్ని ఆపేసి దానినే మొదటి విడతగా లక్ష రూపాయలు రుణమాఫీని చేశారు అనే ఆరోపణ కూడా చేయటం జరిగింది. అటు bjp కూడా ఇదంతా కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం కోసం congress చేస్తున్న పెద్ద అట్టహాసంగా అభివర్ణించింది. ఏదేమైనా సరే telangana లో ఈరోజైతే రైతులు ఒక పండుగ చేసుకున్నారు. congress కూడా ఈ మొత్తం రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని అంటే మిగతా హామీలు కానీ వీటన్నిటినీ కూడా సూపర్ సిక్స్ హామీలన్నింటినీ కూడా నెరవేర్చు ఇదంతా ఉన్నా సరే ఇదంతా కూడా పూర్తి స్థాయిలో congress పార్టీ భవిష్యత్తుకి ఉపయోగపడేది కాబట్టి ఈ రుణమాఫీని అయితే పెద్ద ఎత్తున ఒక ఉత్సవంలాగా congress పార్టీ నిర్వహించింది. దాంతో రైతులు కూడా ఎంతో ఆనందంలో ఉన్నారు. మూడు సార్లు విడతలుగా అయిపోయి పూర్తయి మొత్తం రెండు లక్షల వరకు కూడా రుణమాఫీ జరిగితే ఇదంతా కూడా పూర్తి స్థాయిలో రైతులైతే ఆనందించే విషయంగా చెప్పొచ్చు. congress పార్టీకి కూడా రైతు పక్షంగా ఒక బలమైన కేడర్ ఏర్పడుతుందనే దానిలో సందేహం లేదు. ఏదైనా సరే ఇది రైతు పక్షపాత ప్రభుత్వము అనేది అయితే revanth reddy చేసి చూపించాడు అనేది congress నాయకుల మాట. ఏదేమైనా ఇప్పుడు ఈ రోజు జరుపుకుంటున్న సంబరాలైతే congress పార్టీకి చరిత్రలో నిలిచిపోయే అంశంగా ఉంది.